హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు గుంతకల్ పట్టణంలో ఐఎఫ్టియు ఏఐటిసి నాయకత్వంలో మిగిలినటువంటి ఏదైతే వైఎస్ఆర్సీపీ, పోస్టల్, ఎల్ఐసి మొదలగున్నటువంటి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెకు సంబంధించి ఏదైతే బస్టాండ్ సర్కిల్లో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ నుంచి ప్రధాన వీధుల గుండా ఏదైతే పొట్టి ఎన్టీఆర్ సర్కిల్ వరకు కూడా ఎన్టీఆర్ సర్కిల్ వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీని జరపడం జరిగింది. ఈ ర్యాలీలో ప్రధానమైనటువంటి ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పి వ్యతిరేకిస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పని గంటలు పెంచడాన్ని వ్యతిరేకిస్తూ వాటిని ఉపసంహరించుకోవాలని చెప్పి, అదేవిధంగా ఇరవై ఇరవై మినిమం వేజ్ ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా స్మార్ట్ మీటర్లను రద్దుపరచాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే అసంఘటిత కార్మికులకు ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐ పింఛన్ మంజూరు చేయాలని చెప్పి, అదేవిధంగా ఆటో మోటార్ కార్మిక రంగాలకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి చేయడం కోసం పెద్ద ఎత్తున దాదాపు కంటే ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల మంది పొద్దు రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా రోడ్ల మీదకి వచ్చేసేసి నిరసన చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ నిరసనలలో ప్రధానంగా కార్మిక వర్గం మీద ఏదైతే నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాలు వచ్చిన తర్వాత పూర్తిగా ఉక్కుపాదం అనేది మోపడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఉక్కుపాదం మోపడంలో ప్రధానమైనటువంటి ఏదైతే నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉంటే వాటిని పూర్తిగా రద్దుపరిచి ఏదైతే పూర్తిగా వాటిని నలభై నాలుగు చట్టాల్లో పదహైదు చట్టాలు శాశ్వతంగా రద్దు చేసి ఇరవై తొమ్మిది చట్టాలతో ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం జరుగుతుంది. ఈ లేబర్ కోడ్లు కూడా పూర్తిగా కార్పొరేట్ కంపెనీలకు, పెట్టుబడిదారు వర్గాలకు, బహుళజాతి కంపెనీలకు ఉపయోగపడకుండా ఉన్నాయి కానీ ఎక్కడ కార్మిక వర్గానికి ఉపయోగపడే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే గతంలో పోరాడి సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ కూడా ఈ పొద్దు పూర్తిగా నరేంద్ర మోడీ రద్దు చేసే పరిస్థితి రావడం జరిగింది. తప్పని పరిస్థితుల్లో ఈ పొద్దు మొత్తం దేశవ్యాప్తంగా కూడా కార్మిక వర్గం రోడ్ల మీదకి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ లేబర్ కోడ్లు వస్తే యూనియన్ ఏర్పాటు చేసుకునే హక్కు కూడా కార్మిక వర్గం కోల్పోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా సమ్మె చేసే హక్కు కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే సమ్మె చేయాలంటే యాజమాన్యానికి నలభై రోజుల ముందు మొత్తం నోటీస్ ఇవ్వాలి. ఆ నలభై రోజుల తర్వాత కూడా యాజమాన్యం అంగీకరిస్తేనే మనం సమ్మె చేయాలి. ఒకవేళ యాజమాన్యం అంగీకరించకోకుండా పూర్తిగా రోడ్ల మీదకి వచ్చి సమ్మె చేస్తే కన్నా ఒక్కొక్క కార్మికుడి మీద యాభై వేల రూపాయలు కూడా పెనాల్టీ వేసే పరిస్థితి ఉంది. అదేవిధంగా మూడు వందల మంది ఫ్యాక్టరీలు పనిచేసేటటువంటి కార్మికులకు మాత్రమే లేబర్ చట్టాలు వర్తిస్తాయి. దాదాపు రెండు వందల తొంభై తొమ్మిది మంది కార్మికులు ఉన్నా కూడా ఆ అటువంటి ఫ్యాక్టరీలలో ఈ లేబర్ కోడ్లు వస్తే కనుక చట్టాలు లేబర్ చట్టాలు అమలు అయ్యే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇంత దుర్మార్గమైనటువంటి చట్టాలు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడైతే యూరోప్ కంట్రీ దేశాలలో, మిగిలిన దేశాలలో కార్మికులు కానీ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఐదు రోజులు పని విధానం తీసుకురావడం జరుగుతుంది. కానీ భారతదేశంలో ఏదైతే ఉన్నటువంటి దాదాపు కంటే డెబ్బై ఎనిమిది గంటలు కూడా పని చేయాలని చెప్పి ఇన్ఫోసిస్ నారాయణ కానీ లేకపోతే ఎల్ఎన్టీ సంబంధించినటువంటి అధినేతలు కూడా చెప్పడం అంటే ఏ విధంగా కార్మిక వర్గాన్ని దోచుకోవడానికి ఈ యాజమాన్యాలు ప్రయత్నాలు చేస్తున్నది కూడా తెలుస్తుంది. ఎందుకంటే భారతదేశంలో ఇప్పటికే రోజు రోజు కూడా పేదరికం అనేది ఎక్కువ పెరిగిపోతుంది. సంపన్నులు మాత్రమే, కొంతమంది సంపన్నులు మాత్రమే మొత్తం సహజ సంపదలన్నీ లూటీ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ సంపద అయితే రోజు రోజుకు పెరిగిపోతుంది అని చెప్పి ఏదైతే రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి నితిన్ గడ్కరీ గడ్కరీ గారు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొస్తున్నటువంటి పని గంటలు కానీ లేకపోతే స్మార్ట్ మీటర్లు కానీ వీటన్నింటినీ రద్దుపరిచే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ పొద్దు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది.